అత్యల్ప వర్షపాతం కలిగి అత్యంత వెనుకబడినటువంటి అనంతపురం జిల్లాకి మా రాష్ట్ర నాయకులంతా వచ్చారు. వీళ్ళ సమక్షంలో ఈరోజు ఉరవకొండ ప్రాంతంలో ఉండే రాగులపాడు లిఫ్టు, అదేవిధంగా ఆత్మకూరు మండలంలో ఉండేటువంటి లైనింగ్ పనులు ప్రత్యక్షంగా పర్యవేక్షించడం కూడా జరిగింది. ఇవి రెండు చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే హంద్రీనీవా లక్ష్యం దీనివల్ల నెరవేరదనేది మాకు స్పష్టంగా అర్థమైపోయింది. హంద్రీవా హంద్రీనీవా లక్ష్యం ఏంటంటే ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల సాగుకు ఈ నాలుగు జిల్లాల్లో నీళ్లు పారాలా, డైరెక్ట్ ఇరిగేషన్, రెండు వందల పంతొమ్మిది చెరువులకు నీళ్లు నింపాలా, ముప్పై మూడు లక్షల జనాభాకు త్రాగునీరు అందించాలా. వీటికన్నింటికీ ఎంత అవసరం వస్తుందంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదు టీఎంసీలు అయితే సరిపోతాయి. అయితే మల్యాల దగ్గర ఉండేటువంటి పదమూడు పంపులు కొట్టినా కూడా రోజుకు ఒక టీఎంసీ ప్రకారంగా కనీసం కృష్ణా వరద కాలం నలభై రోజుల్లో నలభై టీఎంసీలు తీసుకొచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి మొదట దీన్ని డిజైన్ చేశారు. ఆ మేరకు కూడా ఈరోజు చేయకోకుండా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల కెపాసిటీకి టెండర్లు పిలిస్తే ఆయన కొన్ని కారణాల వల్ల దాన్ని చేయలేకపోవడం వల్ల.
ఈ నేపథ్యంలో రాయలసీమలో ఉన్నటువంటి, అదేవిధంగా నెల్లూరు, ప్రకాశం మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ సాగునీటి ప్రాజెక్టులన్నింటిని కూడా అధ్యయనం చేసి పరిశీలించిన తర్వాత వీటి మీద కొన్ని తీర్మానాలు ప్రవేశపెట్టాలని చెప్పి ఆ విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటం, దీంతోపాటు రాబోయేటువంటి కాలం.